తిరుమల వెళ్తున్నారా? అయితే ఈ 3 తప్పులు అస్సలు చేయకండి. మనం పుణ్యఫలం కోసం తిరుమల శ్రీవారిని దర్శించుకుంటూ ఉంటాం. కానీ మనకు తెలియకుండా చేసే కొన్ని పొరపాట్లు వల్ల ఆ యాత్ర పూర్తి ఫలితాన్ని ఇవ్వకపోవచ్చు. ముఖ్యంగా ఈ 3 తప్పుల విషయంలో జాగ్రత్తగా ఉండండి. మొదటిది, పాదరక్షల విషయంలో జాగ్రత్త. తిరుమల కొండ కేవలం ఒక కొండ మాత్రమే కాదు, అది సాక్షాత్తు విష్ణు స్వరూపం. పురాణాల ప్రకారం తులసీదేవి శాపం వల్ల విష్ణుమూర్తి సాలగ్రామ శిలగా మారారు. తిరుమల కొండ కూడా సాలగ్రామ శిల ఆకారంలోనే ఉంటుంది. అందుకే అంత పవిత్రమైన కొండపై చెప్పులు వేసుకుని తిరగడం సరైనది కాదు. రెండవది, కొత్త దంపతులకు నియమం. కొత్తగా పెళ్లైన జంటలు వివాహం జరిగిన 6 నెలల వరకు తిరుమలకు వెళ్లకూడదని శాస్త్రం చెబుతోంది. ఎందుకంటే స్వామివారి సన్నిధిలో మనసు కేవలం భక్తిపైనే నిలవాలి. సాక్షాత్తు ఆ శ్రీనివాసుడు కూడా పద్మావతి అమ్మవారిని పెళ్లి చేసుకున్న 6 నెలల తర్వాతే అగస్త్య మహర్షి ఆశ్రమం నుండి కొండపైకి వెళ్లారు. మూడవది, ఆ పవిత్ర తీర్థాన్ని మర్చిపోకండి. ప్రతిరోజూ రాత్రి ఆలయం మూసేముందు గర్భగుడిలో నీటిని, పుష్పాలను ఉంచుతారు. రాత్రివేళలో బ్రహ్మదేవుడు, ఇతర దేవతలు వచ్చి స్వామివారికి అభిషేకం చేస్తారని నమ్మకం. మరుసటి రోజు ఉదయం భక్తులకు ఇచ్చే ఆ పవిత్ర తీర్థాన్ని దర్శనం తర్వాత తీసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఈ సమాచారాన్ని మీ మిత్రులకు, కుటుంబ సభ్యులకు షేర్ చేయండి. కమెంట్స్లో గోవిందా గోవిందా అని టైప్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం.